శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జమదగ్ని తపస్సు. వశిష్ఠుడిట్లు పలికెను. భృగువుచే ఇట్లు చెప్పబడి అట్లే చేయుదును అని రాముడు అతనికి నమస్కరించెను. అతనిచే ఆజ్ఞాపించబడి ప్రయాణానికి నిశ్చయించెను. భృగువుకు అతని పత్ని ఖ్యాతికి భృగువుకు అతని పత్ని ఖ్యాతికి యథావిధిగా ప్రదక్షిణం చేసి నమస్కరించెను. వారు కౌగిలించుకొనిరి, ఆశీస్సులచే అభినందించిరి. మునులు కూడా నమస్కరించిరి. వారిచే కూడా ప్రయాణానికి అనుమతించబడి రాముడు ఆశ్రమం నుండి తపస్సుకి కృతనిశ్చయుడై బయలుదేరెను. మహామనస్వైన రాముడు గురుని నియోగం ప్రకారం అతడు నిర్దేశించిన మార్గాన గిరివరమైన హిమవత్ పర్వతానికి చేరుకొనెను. అతడు వివిధములైన దేశాలను, పర్వతాలను, నదులను, వనాలను, మునిముఖ్యుల ఆశ్రమాలను క్రమంగా దాటెను. మార్గంలో మునుల యొక్క వసతులలో రాముడు ఆగెను. తీర్థములందు ముఖ్యమైన క్షేత్రములందు నివసిస్తూ నెమ్మదిగా ప్రయాణం సాగించెను. అనేకములైన దేశములను దాటి వెళ్ళెను. మనోహరములైన దృశ్యాలను సందర్శించెను. చివరకు ఉత్తమోత్తమమైనది, పర్వత శ్రేష్టమైనది అగు హిమాచలము రాముడు చేరెను. ఆ ప్రదేశం చేరిన తర్వాత అనేకములైన లతాద్రుమాలతో కూడుకున్న పర్వతాన్ని అతడు చూసెను. ఆ పర్వతం విపులమైన శిఖరాలతో ఆకాశాన్ని తాకుచున్నదా అన్నట్లు ఉండెను. అన్ని చోట్ల రత్నములచే ప్రకాశిస్తూ నానా ధాతు విచిత్రాలచే ఆ ప్రదేశమంతా ఉపశోభితం. కొన్ని ప్రదేశాల్లో పెనుగాలుల విజృంభణమున శుష్క వృక్షముల సంఘర్షణ కలిగిన అగ్నిజ్వాలలచే అరణ్యాలు ఎత్తుగా దహించబడుచుండెను. గాలులతోడి అగ్నిచే వనములు అధికంగా దహించుకుని పోవుచుండెను. కొన్ని ప్రదేశాలలో సూర్యకిరణాలచే ప్రకాశించిన సూర్యకాంత మణుల నుండి ప్రసరించు అగ్నులు సూర్యరశ్మిచే ద్రవించు శిలాజముల జలములచే ఉపశాంతి పొందుచుండెను. కొన్ని ప్రదేశాలలో పర్వతాలు, స్ఫటిక శిలలు, అంజనశిలలు, రజతరాశులు, స్వర్ణరాశులు వీని యొక్క కాంతులచే వెలుగొందుచుండెను. ఆ స్వర్ణాది రాశుల నుండి వారిని ప్రకాశించు కిరణజ్వాలలు పరస్పరంగా వెలుగొందజేసుకొని ఛాయా శరీరములచే జ్వాజ్వల్యమాన దీప్తి వ్యాపించి ఉండెను. కొన్ని చోట్ల పర్వతములందు మంచు చేతి తడిసిన సిద్ధౌషధాలు ఏ ఎండలో చలి కాచుచుండుటచే ఆ ప్రదేశములు ప్రకాశించుచుండెను. కొన్ని ప్రదేశాలు యక్షులచే ప్రకాశిస్తుండెను. వారు బంగారు శిలలపై కూర్చున్నారు. ఆ సువర్ణ శిలలపై సూర్యకిరణాలు పడుచుండెను. అందుకే యక్షులు అగ్నిలో ప్రవేశించుచున్నట్లు అగుపించిరి. కొన్ని చోట్ల గుహాముఖముల నుండి బయటకు దూకిన తరక్షుచే లేల కుదుపులు బెదరి చేయు ఆర్తనాదాలచే నిండి ప్రతిధ్వనిల్లు గుహలు ఒకచో ఒకరినొకరు తీవ్రంగా పోట్లాడుకొను వరాహ శార్దూల సమూహాలచే రాముడు రాపుడు చెందిన సుందరమైన శిలాతరు తటములు ఒకానొకప్పుడు గవయ మృగములను భ్రమపడ్డ ఆడ ఏనుగులు అవి తమ ఏనుగు గుండెలను భ్రాంతిపడి వెంటనడ భయపడి పరివెత్తు గవయ మృగములచే గోతులు పడి ఒరిసిపోయిన నలిగిపోయిన శిలాతలములు అత్యధికమైన మదోన్మత్తతచే ఒక ఆడ ఏనుగు కొరకు పరస్పరం మత్తేభములు యుద్ధం చేయగా చూర్ణీకృతములైన గండశిలలు గల ప్రదేశాలు మత్తగజముల ఘీంకార బృంహితములు సహించక వాని వెంబడి తరుముకొని వచ్చు సింహముల చరణములచే పొడి పొడి అయిన నఖములచే చిట్లి పగిలిన రాళ్లు గల చోట్లు ఆకస్మికంగా వచ్చి పడినట్లు సింహముల గోళ్లచే చీల్చబడిన మస్తకములు కలిగిన గజముల అరుపులచే నిండిన వనాలు, ఎనిమిది కాళ్లు కలిగి మిక్కిలి బలం కలిగిన శరభ మృగములు తమ కేసరాలను పట్టుకొని గట్టిగా ఆకర్షించటం వలన బాధ కలిగిన సింహాలు దారుణమైన నాదముల చేయు వాని వలన భేదించబడిన శిలా గంభీర కుహరములు, ఆగ్రహోదగ్రులైన అనేక శరయూధములు, ఎలుగుగొడ్లు యూధ ప్రధానములతో సంభవించిన తీవ్ర కలహములలో పరస్పర సమర్మరం సమర్మములచే పొడి పొడి అయిన రాళ్లు గల ప్రదేశాలు ఒకచో ఒక ప్రదేశములలో పర్వత గజములతో కూడిన వనాలు, నిద్రించు సింహం యొక్క ముఖం నుండి వెలువడు నిశ్వాస మరుత్తులతో నిండిన వందలాది గుహలు, అరణ్యములందు అత్యధికమైన భయంతో శంకాసహితంగా విహరించినట్టు మృగములు, చమరీ మృగముల ముండ్లయందు తగులుకొని తమ తోకల యొక్క వెంట్రుకలు తెగిపోవును అను భయముచే మందమంద గమనములతో ఆడు ఆడుచుండెను. గిరికందరముల యందు నివసించు కిన్నరులచే గానం చేయబడ్డ తాళ లయయుక్త నాదస్వరాలచే దిక్కులన్నీ నిండి ఉండెను. ఇందు అందు సంచరించు అరణ్య దేవతల యొక్క లాక్షారసంచే తడిసిన చరణాలచే పాదాఛాయలేర్పడిన భూతములను ఒప్పుచున్నది. ఆడా మగ నెమళ్ల బృందం సంగీత మధుర స్వరములచే విస్తరించబడిన బర్హులతో అనగా పింఛములతో అన్ని చోట్ల నృత్యం ఆడుచున్నది. నీరుగల ప్రదేశములందు మొలచిన అనేక వృక్షలత సుమోత్కర వర్షములచే వనమారుతలములో శరీరానికి ఆనందంగా మెల్లగా వీచుచుండెను. వసంత ఋతు సంబంధమైన రసాన్ని తాగి మదించిన పుంస్కోకిలల కుహూరానవములు మామిడి వనమునంతటినీ ఆకులీకృతం చేయుచుండెను. నానా పుష్ప సంబంధ మధువును ఆస్వాదనం చేసి మత్తెక్కిన భృంగముల యొక్క సంగీతనాదం చేత అనేకములైన పక్షి సమూహముల యొక్క కూతల వల్ల కలిగిన ధ్వనుల చేత అడవి అంతయు బదిరీకృతం చేయబడుచున్నది. భూతలమంతయు మధుస్రావం చే తడిసి దట్టముగా వాలిన ప్రత్యగ్రములైన కుసుమ సముదాయములచే వనమున వీచు మారుతములచే పువ్వులు నాలుగు వైపులా చల్లబడి వనము అలంకృతమై ఉన్నట్లుండెను. విషమోపల ప్రదేశములపై నుండి గుభాలున పడినట్టి కొండసలియేల మహాధ్వనులచే అరణ్యమంతయు చెవులు గల్లుపడుచుండెను. పర్వతములందలి వనములు సర్వవిధ వృక్షములతో సర్వత్రా నిండి ఉండెను. కదంబ వృక్షములు, వేప హింతాళములు, సర్ణం సర్జము, బంధూకము, తిందుకము, కపిత్తము, పనస, అశోకము, మామిడి, ఇంగుదం, ఆసనం, నాగ పున్నాగ కోవిదారం, ప్రియంగువు, చెంపకము, ప్రియాలయము ప్రియాలము, నీపము, వకులము, బంధూకము, అక్షము, తమాలము, ద్రాక్ష, మధూకము, అమలకము, జంబు, కంకోల జాతులు, బిల్వము, అర్జునం, ఆమ్ర, బీజాపుర బీజపూర వృక్షములు, పిచులం, అంబష్టం, కనకం, వైకంకత, శమి, ధవ, పుత్రబీజ, అభయ అరిష్టములు, లోహ, ఉదుంబర, పిప్పల మొదలగు ఇతరములైన వృక్షములచే అనంత పరిశోభితం. నిరంతరం వృక్షముల నీడలచే సుదూరం వినివారితమైన సూర్యకిరణాల వలన కలిగి కిరణాలు కలిగిన భూతలం వివిధ నానా పక్వ ఫలములను ఆస్వాదించుటచే బలం కలిగి పుష్టిమంతములైన కోతులచే ఆక్రమించబడి చకితమైన వనముల పంక్తి శతంచే ఆకులమైంది. అక్కడక్కడ అతిరమ్యమైన శిలాకుహరాల నుంచి బహిర్గమించు అనేక కొండ సెలయేళ్లు విషమాలైన రాళ్ల నుండి పడుటచే కలుగు భయంకర సరిన్నాదములు విపులమైన కుముదోత్పలములచే అలంకృతమైన విపుల సరోవరముల నానా విధములైన పక్షి సంఘముల రొదలచే సంఘష్టమై సర్వత్రా శోభితం అయి మంచుచే చల్లనైన శైలరాజమును చేరి భృగుశ్రేష్ఠుడైన రాముడు సంతోషంతో కూడినవాడై వెంటనే ఆ కొండ ఎక్కెను. గహనమైన ఆ వనాన్ని బుద్ధిమంతుడైన రాముడు ప్రవేశించెను. పర్వత సమీపాన వృక్షాలచే నిండి ఉన్న ఆ అరణ్యమందు నెమ్మదిగా సంచరించెను. ఆ ప్రదేశాన సంచరిస్తూ రాముడు అనుమానంతో, శంకతో, ముగ్ధములైన అమాయకులైన చూపులతో దిక్కుల వెంబడి సంచరించు లేళ్ల ముగాల లేళ్ల గములను చూసి ఆనందం పొందెను. పువ్వుల మనోహరములైన పరిమళములతో నిండి వీచు వాయువులచే నిండిన ఉదారమైన సంపదను చూసి రాముడు హర్షపులకితుడయ్యెను. వివిధములైన స్థలములను భార్గవుడు సూక్ష్మంగా పరిశీలిస్తూ తిరిగెను. పరస్పరం భిన్నములైన శీతోష్ణ ద్వంద్వాలను అట్లే విభిన్నములైన లోహధాతువులను చూస్తూ భార్గవుడు ఇట్లు భావించెను. అహో, ఈ పర్వతం బ్రహ్మచే అన్ని కొండల్లో గొప్పదిగా కొనియాడబడింది. అంతేకాక బ్రహ్మచే యజ్ఞభాగం ప్రతిపాదించుట కూడా తగిన విధంగానే ఉన్నది. ఈ పర్వతం యొక్క శైలాధిపత్యం చక్కగా వ్యక్తమగుచున్నది. ఈ పర్వతమందలి వెదుళ్ల యొక్క నాళముల నుండి వచ్చే ధ్వనులచే మధురీకృతమైన అడవిగా పర్వతరాజు చేసెను. కొండల కొనలయందు తగులుకొని ఉన్న తుషారచయంచే ఈ పర్వతం స్వచ్ఛమైన ధవల వస్త్రంతో కప్పబడి ఉన్నదేమో అన్నట్టు ప్రకాశిస్తున్నది. శిఖరాలు తగులుకొని ప్రకాశిస్తున్న దట్టమైన నీహార నికరములచే ఆననావర్ణ శోభితమైన ఉత్తరీయంచే కూడుకున్న శరీరాంగం కలిగిన దానివలే ఈ గిరివరం కనిపిస్తున్నది. చందన, అగరు, కర్పూర, కస్తూరి, కుంకుమ మొదలు పరిమళ వస్తువులచే కప్పబడ్డ శరీరాంగం కలిగిన దానివలే ఈ గిరివరం కనిపిస్తున్నది. సింహాలచే చీల్చబడిన దంతీంద్ర కుంభస్థలం నుండి జారిపడిన పెద్ద పెద్ద ముత్యముల సమూహాలచే నాగేంద్ర పరిత ప్రదేశం ప్రకాశిస్తున్నట్టు ఉన్నది. ఈ గిరిరాజ నానా వృక్షలత వల్లి నికర పుష్పాలచే అలంకృత మూర్ధజుడు. అతని శిరోజములు పువ్వులచే అలంకరించబడినవేమో అన్నట్లున్నవి. దట్టంగా వ్యాప్తంలైన మేఘపంక్తులనే వితానములచే ఈ గిరిరాజు అలంకృతుడైనాడు. ఈ గిరీంద్రుడు నానాధాతు విచిత్రాంగుడు, సర్వరత్న విభూషితుడు, కైలాస వ్యాజమును ప్రకాశించు తెల్లని గొడుగుచే ప్రకాశించువాడు. ఆ హిమవద్రాజ గజముఖములు గల అశ్వముఖం గల దేవతా సమూహాలచే పరివృతుడై ఉండెను. అతడు రత్నద్వీపం మహాద్వారంగా గల శిలాకందర మందిరుడు. వివిక్తమైన గహ్వరాన ఆస్థాన మధ్య సింహము ఆసనం గలివాడు. సర్వత్రా వృక్షాలను వేత్రహస్తులతో కూడుకొని నెమ్మదిగా చూడబడి మహారాజాధిరాజు వలె జనులు వచ్చి చేరుటకు సాధ్యం కానివాడు. ఇందు అందు తిరుగాడు చమరీ మృగముల తోకలతో చామర వింజామర సేవను నృత్యం చేయు నెమళ్లతో సంగీతం పాడు కిన్నెరలతో ఒప్పి అనేకములైన సత్వములచే సేవించబడు హిమవద్గిరి రాజు ప్రకాశిస్తున్నాడు. పర్వతాలకు అధిరాజు పర్వతం ఈ గిరీంద్రానికి వ్యక్తమగుచున్నది. సమగ్రమైన భూమిని ఆక్రమించిన తర్వాత తన శక్తితో సమస్త శ్రీని అతడు అనుభవించును. ఈ విధంగా తనలో ఆలోచించుకుంటూ రాముడు చిరకాలం హిమాలయాద్రి వన గహ్వరాన అత్యంత ఆనందంతో సంచరించెను. తిరిగి తిరిగి భృగుపుంగవుడైన రాముడు ఓ సగర మహారాజా ఆ వనాన ఒక విపుల సరోవరమును చేరెను. ఆ సరోవరం స్వచ్ఛమైన నీటితో కూడినది. కుముదములు, ఉత్పలములు, కల్హారములతో కూడి చక్కగా ప్రకాశించుచుండెను. రక్తవర్ణములు, పీతవర్ణములు, తెలుపు నలుపు రంగులు కలిగిన పంకజోత్పలముల చేతను అనేకములైన ఇతర జలవృక్షములచే సర్వత్రా ఆ సరస్సు అలంకృతమైనది. హంసలు, సారస పక్షులు, జలవాయుసములు, కారండవములు, చక్రవాకములు, భ్రమర సముదాయములు మొదలగు వానిచే సంఘర్ష్యమానమగుచు మందవాయువుచే ఆ ప్రాంతమంతయు సేవించబడుచుండెను. లోన సంచరించుచు చెంగు చెంగున గెంతుచు సఫరీ మత్స్య సంఘములచే కూడి ఆ సరస్సు అంతర్జనితములైన తరంగములచే అన్ని చోట్ల నృత్యం చేయుచున్నట్లుండెను. ఇట్టి ఉత్తమమైన సరోవరాన్ని రాముడు చేరెను. అనేక విధ పక్షుల యొక్క ధ్వనులతో మధురీకృతమైన ధిక్కటములు గల ఆ సరోవర తీరమందు శుభంకరమైన ఆశ్రమపదం ఏర్పరచుకుని అతడు శాకమూల ఫలాహార నియమితుడై నియతేంద్రుడై మతిమతుల్లో శ్రేష్ఠుడైన రాముడు తపస్సు చేయుటకు ఇష్టపడెను. రాముడు తన హృదయాన్ని దేవేశుడైన ఈశ్వరుని అధిష్ఠింపచేసి భృగూపదిష్ట మార్గాన పరమభక్తితో కూడిన వాడై తపస్సు చేసెను. ఓ రాజా, ఏకాగ్రమైన మనసుతో దేవేశుని రాముడు పూజించసాగెను. అతడు అనికేతనుడు, పర్ణశాల అనేది లేనివాడు. వర్షాకాలమందు శీతాకాలమున జలములను ఆశ్రయించి జలప్రవాహముల మధ్య ఎందు నిలిచి తపస్సు ఆచరించెను. గ్రీష్మ ఋతువున పంచాగ్ని మధ్యాన నాలుగు పక్కల అగ్నిజ్వాలలుంచుకుని పైని సూర్యుడు చంద్రకిరణుడై ప్రకాశింప చిరకాలం రాముడు తపస్సు ఆచరించెను. క్రామ కామక్రోధాదులకు షడ్రిపులను జయించెను. ఊర్మిషట్కమును విదిలించి వేచెను. సుఖదుఖములు, శీతోష్ణములు, కష్టసుఖములను ద్వంద్వములచే అనుద్వేజిత ధీరుడు, తాపదోషములచే అనాకలుడు అనాకులుడు, యమము చేతను నియమాల చేతను శుద్ధమైన దేహములతో కూడినవాడు. శరీరమందు సంచరించు వనమును ప్రాణాయామం చే రాముడు వశీకరించుకొనెను. పద్మాసన స్థితుడై మౌనాన్ని పాటించెను. స్థిరచిత్తుడు మహాముని ఇంద్రియాలను వశీకరించుకొనెను. ప్రత్యాహార పరాయణుడు ధారణాలను స్థిరీకరించెను. ధ్యానం చే పరమేశ్వరుడైన దేవదేవునతడు దర్శించెను. స్వాధీనామ స్వాధీనాంతఃకరణుడు కరుణామైత్రీ భావములతో సర్వబాధ వివర్జితుడు. ఈ విధమైన దృఢ సమాధి పొంది రాముడు దేవదేవుని చింతించెను. ధ్యానమున జగద్గురువును దర్శించి ధ్యేయమైన దేవదేవుని యందు సంస్థిత చిత్తము ఆత్మ కలిగి నిశ్చలేంద్రియ దేహవంతుడై నియమిత కాలాంత పర్యంతం గాలి లేని చోట పెట్టిన వెలుగు దీపం వలె స్వమనీషచే దేవదేవేశుని గురించి జపించెను, ధ్యానించెను. సర్వభావస్థుడైన ఈశ్వరుని రాముడు ఆరాధనం చేసెను. అంతర్నిష్కలం అనగా అవయవం లేనిదే నిరంజనం, పరంజ్యోతి, అచింత్యం, యోగులు కాని వారిచే ధ్యానింపరానిది, అత్యుత్తమం, నిత్యం, శుద్ధం, సదాశాంతం, అతీంద్రియం, ఉపమానరహితం, ఆనందమాత్రం, అచలం, సర్వచరాచర ప్రపంచవ్యాప్తమైన దేవదేవుని యొక్క రూపాన్ని సో అహంభావ సమన్వితుడైన భార్గవరాముడు చిరకాలం చింతించెను. ఓం శాంతి శాంతి శాంతి.